హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. C M కార్యాలయంపై ముట్టడి, టెన్షన్లో నేతలు అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల తొమ్మిదవ తేదీలోగా డిఎస్సిపై ప్రకటన చేయాలని, లేని పక్షంలో సీఎం క్యాంప్ కార్యాలయం ముట్టడికి పిలుపునిస్తామని డివైఎస్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు why Ramu, G Ramanna హెచ్చరించారు. ఆదివారం నగరంలోని సమాఖ్య కార్యక్రమంలో వారు విలేకరులతో మాట్లాడారు. రాష్ట్రంలో ఒక ఒక లక్ష ఎనభై వేల ఎనభై ఎనిమిది వేల మంది ఉపాధ్యాయులు ఉండాల్సి ఉండగా ఒక లక్ష అరవై తొమ్మిది వేల మంది మాత్రమే ఉన్నారని చెప్పారు. ఈ నెలాఖరికి ఐదు వేల మంది పదవీ విరమణ పొందుతున్నారని గుర్తు చేశారు. కేంద్రం చెబుతున్న లెక్కల ప్రకారం నలభై వేలకు పైగా ఖాళీలు ఉన్నాయని వివరించారు. ప్రభుత్వం జీవో నంబర్ నూట పదిహేడు పేరుతో పదివేల పోస్టులు రద్దు చేసిందని దుయ్యబట్టారు. తెలుగు మాధ్యమాన్ని తీసేసి పదిహేను వేల ఉపాధ్యాయుల పోస్టులు రద్దు చేసిందని మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన నూతన జాతీయ విద్యా విధానాన్ని రాష్ట్రంలో అమలు చేయడం సిగ్గుచేటన్నారు. తక్షణమే మెగా డిఎస్సి ప్రకటించాలని ప్రభుత్వాన్ని వారు డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సమాఖ్య జిల్లా అధ్యక్షుడు పి కృష్ణ, కార్యదర్శి ఎన్ నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.